మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, వివేకన్న నాయకత్వం, వివేకన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈరోజు హైదరాబాదులో లాల్ బహదూర్ స్టేడియంలో జరగనున్న ఏఐసిసి అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున్ ఖర్గే గారి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గం నుండి ఐదు మండలాల నుంచి, గ్రామాల నుంచి, పట్టణంలో ఉన్న నలభై మూడు వార్డుల నుంచి గ్రామ శాఖ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గము, మండల కార్యవర్గము, గ్రామ కార్యవర్గము, పట్టణ వార్డులో పోటీ చేసినటువంటి ఇన్ఛార్జీలు, మండల ప్రెసిడెంట్లు, మండల ఇన్ఛార్జీలు అందరం మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ, యువజన కాంగ్రెస్, ఎస్సీ సెల్, బీసీ సెల్ అన్ని విభాగాలను కలుపుకొని ఈరోజు సిద్దిపేట నుండి పెద్ద ఎత్తున మా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు సిద్దిపేట నుంచి అందరం కలిసికట్టుగా పెద్ద ఎత్తున రెండు వందల కార్లతోని ఈ రోజుకు హైదరాబాద్ బయలుదేరుతా ఉన్నాము. దేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన, మీనాక్షి నటరాజన్ గారి అధ్యక్షతన ఈ రోజు జై బాబు జై భీమ్ జై కార్యక్రమం సమ్మెన కార్యక్రమం ఆరు నెలలు విజయవంతంగా తెలంగాణ రాష్ట్రంలో ముగించుకొని ఈ రోజు మొట్టమొదటిసారిగా ఖర్గే గారు గ్రామ శాఖ అధ్యక్షులతోని, మండల ప్రెసిడెంట్లతోని ఈ రోజు మాట్లాడబోతా ఉన్నాడు. ఎందుకంటే కార్యకర్తలలో నూతన ఉత్తేజం నుంచి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పథకాలను తీసుకొచ్చి ఈ రోజు ప్రజలకు చేరువ కావడానికి ప్రయత్నం చేస్తుందో ఆ చేరువలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ శాఖ నుండి అందరూ భాగస్వాములయ్యి కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే ప్రభుత్వంలో కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంతో వచ్చే విధంగా వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాపడానికి ఈ సభ జరగబోతా ఉంది. కాబట్టి మల్లికార్జున్ ఖర్గే గారు తెలంగాణ రాష్ట్రానికి రావడం సిద్దిపేట నియోజకవర్గం తరఫున మేమందరం స్వాగతం, ఘన స్వాగతం పలుకుతూ ఈ రోజు సిద్దిపేట నియోజకవర్గం నుంచి కూడా ఇంత పెద్ద ఎత్తున మేము పోవడం జరుగుతా ఉంది. సిద్దిపేట నియోజకవర్గం నుంచి పిసిసి అధ్యక్షులు పిలుపు మేరకు ఐదు వందల మంది రావాలని పిలుపునిచ్చారు. కానీ సిద్దిపేట నియోజకవర్గం నుంచి మీరు చూసిర్రు, ఐదు వందలు కాదు, ఇప్పటికే ఎనిమిది వందల మంది జనాభా దాటింది. కార్యకర్తలందరూ నూతన ఉత్తేజంతో ఈ రోజు నియోజకవర్గంలో పనిచేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఇలాగే ఈ ఉత్తేజాన్ని పెంచుకుంటూ స్థానిక ఎన్నికల్లో కూడా, మున్సిపల్లో కూడా, సర్పంచ్ ఎన్నికల్లో కూడా సిద్దిపేట నియోజకవర్గంలో జాతీయ రాష్ట్ర నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాను.
మహేష్ అన్న నాయకత్వం, వివేకన్న నాయకత్వం, వివేకన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్.
రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!